Hi అందరికీ నమస్తే, welcome to SM Lakshman talks. Telangana Bonalu ఆషాఢ మాసంలో ప్రతి ఏటా వచ్చే ఈ బోనాల పండుగ గురించి తెలంగాణ బోనాల పండుగ షురువవుతాయి. అయితే ప్రతి ఏటా తొలి బోనం గోల్కొండ కోటలో ఎత్తుకొని బయలుదేరుతారు. ఆ తర్వాతే అన్ని చోట్ల బోనాలను ఎత్తుకుంటారు. అయితే ఈయన్నే తొలి బోనం ఎందుకు ఎత్తుకుంటారు, బోనం వెనుక ఉన్న కథ ఏంటో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
తెల్ల ముగ్గులతో అలంకరించి దానిపై ఒక దీపం ఉంచడం, కద్దు మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ, డొక్కలమ్మ, అక్కాలమ్మ, పోలేరమ్మ, మారెమ్మ మున్నుగు పేర్లు కల ఈ దేవి గుళ్లకు దేదీప్యమానంగా అలంకరిస్తారు. అయితే ఈ బోనాల పండుగకు ప్రత్యేకంగా తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత బోనాల పండుగను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నారు. అయితే ఈ ఆచారాలు అనేది ఆషాఢ మాసంలో దేవి తన పుట్టింటికి వెళ్తుందని నమ్మకం. అందుకే భక్తులు ఈ పండుగ సమయంలో దేవిని దర్శించుకొని తమ సొంత కూతురు తమ ఇంటికి వచ్చిన భావనతో భక్తి శ్రద్ధలతో కాక ప్రేమానురాగాలతో బోనాలను ఆహార నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ తంతును ఊరడి అంటారు. వేర్వేరు ప్రాంతాల్లో పెద్ద పండుగ, ఊర పండుగ వంటి పేర్లతో పిలిచేవారు. ఊరేడు తరువాతి కాలంలో బోనాలుగా మారింది. అయితే పూర్వకాలంలో ఈ పండుగ రోజున దుష్ట శక్తులను పారదోలడానికి ఆలయ ప్రాంగణంలో ఒక దున్నపోతులను బలి ఇచ్చేవారంట. నేడు దున్నపోతులకు బదులు కోడి పుంజులను బలి ఇవ్వడం ఆనవాయితీగా మారింది. పండుగ రోజున స్త్రీలు పట్టుచీరలు, నగలు ధరిస్తారు. పూనకం పట్టిన కొందరు స్త్రీలు తలపై కుండని బోనం మోస్తూ డప్పు ఆటలాడుతూ లయబద్ధమైన మూతలతో అనుగుణంగా దేవిని స్మరిస్తూ నర్తిస్తారు. బోనాలను మోసుకెళ్తున్న మహిళలకు దేవి అమ్మవారు ఆవహిస్తారని విశ్వాసం. మహంకాళి అంశ రౌద్రాన్ని ప్రతిబింబిస్తుంది. కావున ఆమెను శాంతింపపరచడానికి ఈ మహిళలు ఆలయము సమీపించు సమయంలో వారి పాదాలపై మిగిలిన భక్తులు నీళ్లు కుమ్మరిస్తారు. తమ భక్తికి చిహ్నంగా ప్రతి భక్త బృందము ఒక తొట్టెలను కాగితము, కర్రలతో కూర్చోబడిన చిన్న రంగుల పరికరాలను సమర్పించడం ఆచారంగా ఉంది. బోనాల పండుగ
పార్ట్ 2లో మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్తాను. ఓం శ్రీమాత్రే నమః.